న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు వ్యాఖ్యానాలు చూస్తూ ఉంటే మన ప్రజాస్వామ్యం అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటుంది ఎదుర్కొంటున్నది. గందరగోళం కాని గందరగోళాలకు నిలయంగా మారింది. అందులో నేరపూరిత చరిత్ర కలిగినటువంటి వాళ్ళు ఐదు వేల మంది పై పై కేసులు పెండింగ్లో ఉన్నాయి వివిధ కోర్టుల్లో, వివిధ రాష్ట్రాలలో. అంటే ప్రజాప్రతినిధులు మా నేరపూరితులైతే ప్రజాస్వామ్యం ఎలా పరిణమిల్లుతుంది, ఎలా స్వచ్ఛంగా పరిపాలన సాగుతుంది అనేది ప్రధానమైన ప్రశ్న. అందులో చూస్తే పార్టీ ఫిరాయింపుల చట్టం, మరొక వైపున చూస్తే ఫిరాయింపుల చట్టం ఒకటి ఉంటే నేరపూరిత చరిత్ర కలిగిన వాళ్ళు మరొక పౌరులు. ఈ రెండింటి పట్ల కూడా సుప్రీంకోర్టు అనేక సందర్భాలు వ్యాఖ్యానాలు చేస్తూనే వస్తున్నది. కానీ సుప్రీంకోర్టు ఏ సలహాలు ఇచ్చినా ఇంకా కొంతమంది మిగిలిపోయారు అనేటువంటి ఒక చర్చ, ఒక విమర్శ కనపడుతున్నది. అందుకని ఏదేమైనా నిన్న మరి ముఖ్యమంత్రి గారు, మొత్తం ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గము లేదా అందరు ఉద్యోగులు కలిసి దీన్ని మళ్ళీ ఏదైతుందో మళ్ళీ రెండవసారి మళ్ళీ రీసర్వే చేయడానికి ఈ పదహారు నుంచి ఇరవై ఎనిమిది దాకా రీసర్వే చేయడానికి మళ్ళీ ఆదేశాలు ఇచ్చారు. ఇది మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే హర్షించదగ్గ పరిణామం. ప్రజలందరిలో చర్చ ఉన్నది ఇది, అది సర్వే పూర్తి కాలేదని బాగున్నది. రీసర్వే ఇంకా అవకాశం, తక్కువ పేర్లు మళ్ళీ చేసుకొని ఇప్పుడు మళ్ళీ పేరు నమోదు చేసుకొని అంటున్నారు, మంచిదే. అయితే మేము చెప్పేది ఏంటంటే ఈ రీసర్వే ద్వారా ఎవరైతే సర్వేలో లేరో, చేర్చు ఇప్పటిదాకా సర్వేలో పాల్గొనలేదో వాళ్ళందరూ కూడా పాల్గొనాలని, తర్వాత కులగణ జన లెక్కలన్నీ కరెక్ట్ రావాలని, బీసీలకు ఫార్టీ పర్సెంట్ ఏదైతే అన్నారో అది అమలు పరచాలని, ఇట్లాంటి అనేక అంశాల మీద కూడా రేపు తప్పనిసరిగా మా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు రేపే ఉన్నాయి. అందరూ కూడా చర్చిస్తాం, మాట్లాడతాం. ఏ పారదర్శకంగా రేపు రానున్న కాలంలో ప్రభుత్వాన్ని దృష్టి కూడా తీసుకెళ్తాం. ఈ స్థానిక సంస్థల్లో కానీ, అన్నింటిలో అన్నింటిలో కానీ, ఉద్యోగాల్లో కానీ, విద్యలో కానీ ఈ స్థానిక అన్ని రిజర్వేషన్స్ అమలయ్యే పద్ధతుల్లో ఒక పకడ్బందీ శిష్టాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.